ఇది మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ఒక పండుగ లాంటి వాతావరణాన్ని ఈరోజు నెలకొల్చింది ఎందుకంటే అది సాదాసీదా అయినటువంటి వ్యక్తులకు రాదు మన దేశంలోనే కాదు ఇంత ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు ఉండడం అనేటువంటిది మన ఆంధ్ర రాష్ట్ర గర్వకారణం ఇప్పుడు ఎంతోమంది చేస్తూ ఉంటారు బర్త్డేలు చేసుకుంటూ ఉంటారు ఎంతోమంది డబ్బులు ఖర్చు పెడతా ఉంటారు కానీ కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే స్వచ్ఛందంగా ఇంతమంది జనాలు వచ్చి ఒక పండుగ వాతావరణాన్ని అంటే డిసెంబర్ క్రిస్మస్కి కానీ అదేవిధంగా జనవరి ఫస్ట్ కానీ సంక్రాంతి కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని ఒక పండగలాగా జరుపుకోవడం అనేది మనకెంతో విశేషమైనటువంటిది అంతే ఇందాక సోదరులు ఎవరో అడిగారు ఒక క్వశ్చన్ డిప్యూటీ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు ఒక యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ని ప్రవేశపెడతామని చెప్పి అంటే ఇదే ఆయనకు గుర్తులేదా ఇంతకుముందు వైఎస్ఆర్ కా కాంగ్రెస్ పార్టీ ఉడకల్లారా మీ అంతు చూస్తాను మీ తోలు చూస్తాను ఏ జగన్మోహన్ రెడ్డి నిన్ను అధక్ పాతాలనికి తొక్కుతాను అంటే ఈయ ఈయన రౌడీ రౌడీ అని ఒప్పుకున్నట్టే కదా ఆయన రౌ చిల్లర ఒక చిల్లర రౌడీ అని ఒప్పుకున్నట్టే కదా ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తి ఆ విధంగా మాట్లాడడం అనేది నిజంగా ఒక కుసం కారమైనటువంటిది మేము ప్రజలకు ఇప్పుడు ఎందుకు ఏ స్థితిలో వార్నింగ్ చేయాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఒక మెడికల్ కాలేజ్ అమ్ముతా ఉంటే ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీని అమ్ముతూ ఉంటే చూస్తూ ఊరుకుంటూ తానా తందానా అనాలనా అంటే ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంటే వాళ్ళు ఏం చేస్తా ఉంటే అది వాళ్లకు ప్రజలు చేస్తూ ఉండాలన్నా ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు గొంతు ఇప్పుతాం గొంతు ఇప్పి మాట్లాడుతున్నప్పుడు వినకపోతే వార్నింగ్లు ఇస్తాం ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత జైలు ఎవరైతే ఇప్పుడు ప్రజల ఆస్తులని కాజేయాలని చూస్తా ఉన్నారో ప్రభుత్వ ఖజానాన్ని లూటీ చేయాలని చూస్తున్నారో వారికి ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తాం ఇందులో ఎవరి మాట వినేది లేదు ఎవరికి తల ఒక్కేది లేదు జై జగన్